Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి సండే స్పెషల్ బీట్రూట్ తపిలెంటు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక మూడు పెద్ద వెల్లుల్లి, తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మూడు పెద్ద బీట్రూట్ ముక్కల్ని ఇలా కట్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో ఒక కప్పు వరకు బియ్యం పిండి, ముందుగా మనము పేస్ట్ చేసి పెట్టు ధనియాలు వెల్లుల్లి పేస్టు, ముందుగా గంట పాటు నానబెట్టిన శనగపప్పు, ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడనంత ఉప్పు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న బీట్రూట్ పేస్ట్ను వేసుకొని ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, నీళ్లు పోసుకోకుండా. ముందే వాటర్ని పోసుకుంటే మనకి వాటర్ ఎంత సరిపోతుందో తెలియదు కాబట్టి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బత్తాయి సైజ్ అంత పిండి ముద్దని తీసుకొని ఇలా తడి కాటన్ క్లాత్ పైన వేళ్ళను తడి చేసుకుంటూ పెద్దగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఇందుపైన నువ్వులు వేసుకొని ఒత్తుకోవాలి. ఇప్పుడు ఈ తపిలెంట్ పైన త్రీ హోల్స్ని పెట్టుకోవాలి. ఇప్పుడు వెంటనే ఈ తపిలెంటును ప్యాన్ పైన వేసుకోవాలి. ఇప్పుడు ఈ హోల్స్లలో చుట్టూరు నూనెను వేసుకొని బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు మరొక సైడ్కు ఫ్లిప్ చేసుకొని మళ్ళీ ఒకసారి నూనెను పోసుకొని రెండు వైపులా కాల్చుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ తపిలెంటు రెడీ అయిపోయింది. బీట్రూట్ తపిలెంటు ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.